వేములవాడ అర్బన్ మండలం అగ్రహారం శ్రీ ఆంజనేయ స్వామి ఆలయంలో ప్రహారీ గోడ ఆర్చి నిర్మాణానికి 31 లక్షలతో ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్, కలెక్టర్ సందీప్ కుమార్ ఝాతో కలిసి శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ దశల వారీగా ఆలయాన్ని అభివృద్ధి చేస్తామని తెలిపారు. కలెక్టర్ నిధుల నుంచి 31 లక్షలతో అభివృద్ధి పనులు ప్రారంభించుకున్నామని తెలిపారు. అధిక సంఖ్యలో వచ్చే భక్తుల సౌకర్యార్థం ఆలయంలో గ్రానైట్ ఫ్లోర్ ను నిర్మిస్తున్నామన్నారు. అగ్రహారం శ్రీ జోడాంజనేయ ఆలయాన్ని దశల వారీగా అభివృద్ధి చేస్తామన్నారు. అలాగే శ్రీ రాజరాజేశ్వర స్వామి అనుబంధ ఆలయమైన నాంపల్లి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆలయంలో 3 అంతస్తుల గోపురాన్ని కూడా నిర్మించబోతున్నామని తెలిపారు. వారి వెంట హనుమాన్ ఆలయ ఈవో నాగారపు శ్రీనివాస్, గ్రంథాలయ శాఖ చైర్మన్ నాగుల సత్యనారాయణ, సిరిసిల్ల నియోజకవర్గ Congress party incharge KK Mahender Reddy, market committee chairman Rondi Raju, urban మండల అధ్యక్షులు పిల్లి కనకయ్యతో పాటు అర్బన్ మండల కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
అన్నా, అన్నా, హాయ్.
సర్వేషాం భక్తజనానాం సౌకర్యబలాభివృద్ధ్యర్థం ప్రహారి గోడ నిర్మాణ సమయే దేవత ఆశీర్వాదం. ఓం దేవే సరస్వదేవ నూతన ప్రహారి గోడ నిర్మాణ సమయే దేవత అనుగ్రహ ఫల ప్రసాదిత్యర్థం యాం ఫలనేత్యా ఫలా పుష్పాయ స్వస్తిని. నమో వాజే నమో వాచస్పతయే నమో విష్ణవ తిరుమలస్వేర్శాంతి గౌశాంతి శాంతి శాంతి బ్రహ్మశాంతి రామమే ఓం శాంతి శాంతి శాంతి. వాస్తోస్పదే వాస్తోస్పదే శక్తిరాధం దదాత అయం ముహూర్తస్తు ముహూర్తకాలే సూర్యాదీనాం
మొన్న క్రికెట్ ఆడడానికి దెబ్బ తాకింది.
సుముహూర్తమస్తు సుప్రతిష్టమస్తు ముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణాం అత్యంత ఆనుకూల్యత ఫలసిద్ధిరస్తు. బోలో సంకట విమోచన భక్తాంజనేయ భగవానికి, సీతారామచంద్ర స్వామి భగవానికి.
సంతోషం.
ఎందుకంటే రోడ్ లెవెల్ ఉంది కదా, రోడ్ లెవెల్ కంటే 2 ఫీట్ డౌన్ లో ఉంది.
చెక్ చేసుకుని తీసేస్తే కింద భక్తులు
అటువైపు కూడా
నీకు ఇయ్యలేనా అవి?
అది అటు పోయిందా?
మామూలు కూడా నేనే ఆర్చి.
ఈరోజు అగ్రహారం జోడాంజనేయ స్వామి సన్నిధిలో సుమారు 30 లక్షల రూపాయలు జిల్లా కలెక్టర్ గారు ప్రత్యేక నిధుల నుంచి నిధులు మంజూరు చేసి ప్రాకారము ఆర్చి గేటుకు సంబంధించినటువంటి నిర్మాణం చేయాలని చెప్పని ఒక ఆలోచనతోటి నిధులు మంజూరు చేయడం జరిగింది. వేములవాడ శ్రీ రాజ సన్నిధులకు వచ్చేటువంటి భక్తులు అనేక మంది కూడా స్వామివారిని దర్శించుకోవడం, శ్రీ జోడాంజనేయ స్వామి సన్నిధిలో ప్రతినిత్యం కూడా వేలాది మంది భక్తులు వచ్చి స్వామివారిని దర్శించుకోవడం ఆనవాయితీగా వస్తున్న క్రమంలో చిన్న జయంతి పెద్ద జయంతి సందర్భంగా కూడా పెద్ద ఎత్తున భక్తులు ఇక్కడ రావడం, ఈ ప్రాంతంలో ఉన్నటువంటి వాళ్ళు కార్తీక మాసం సందర్భంగా కూడా అన్నదాన కార్యక్రమం ఈ ప్రాంతంలో వచ్చి స్వామివారి సన్నిధిలో చేయడం, ఇతరత్ర సువిశాలమైనటువంటి స్థలం ఉంది కాబట్టి అంచెలంచెలుగా అగ్రహారం జోడాంజనేయ స్వామి ఆలయాన్ని కూడా అభివృద్ధి పథంలో తీసుకొని పోవాలని, ఓ పక్కన వేములవాడ శ్రీ రాజరాజస్వామి ఆలయాన్ని కూడా అభివృద్ధి పథంలో తీసుకుపోయే క్రమంలో అక్కడ రాజన్న ఆలయ అభివృద్ధి, వేరల పట్టణ అభివృద్ధితో పాటు ఇక్కడ ఆంజనేయ స్వామి ఆలయ అభివృద్ధిని కూడా కొనసాగింపులో భాగంగా ఈ కార్యక్రమాన్ని ఈరోజు 30 లక్షల రూపాయలతోని ఫౌండేషన్ వేసుకోవడం జరిగింది. ఆ తర్వాత ఆలయ అంతర్భాగంలో ఉన్నటువంటి గర్భాలయం సంబంధించిన దానిలో గ్రానైట్ను ఇతరత్ర కూడా ఇంజనీర్లకు ఇప్పుడే కలెక్టర్ గారి ద్వారా ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఆ లోపల కూడా నూతన పద్ధతుల్లో రాయిని వేసేటువంటి సందర్భం, పాత ఉన్నటువంటి స్థానంలో కొత్తగా కూడా అభివృద్ధి చేయాలని చెప్పి ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది. దశల వారికి ఇక్కడ ఉన్నటువంటి భక్తుల కోరిక మేరకు, ఇక్కడ ఉన్నటువంటి అధికారులు పూజారుల కోరిక మేరకు ఇక్కడ కూడా మరి మేలైన అభివృద్ధి చేస్తామన్నమాట ఈ సందర్భం చెప్తూ, ఈ లక్ష్మీనరసింహ స్వామి ఆలయం రాజన్న ఆలయానికి అనుబంధం ఉన్నటువంటి ఆలయంలో కూడా లక్ష్మీనరసింహ స్వామి కళ్యాణోత్సవం జరిగిన క్రమంలో అక్కడ కూడా పూజారులు మూడంతస్తుల గోపురం కావాలని కోరడం జరిగింది. అక్కడ కూడా మూడంతస్తుల గోపురాన్ని కూడా వేములవాడ రాజన్న ఆలయం పక్షాన వాళ్ళు వీటీడీ వైస్ చైర్మన్ ఆధ్వర్యంలో చేయాలని ఒక నిర్ణయం కూడా తీసుకోవడం జరుగుతుంది. సుమారు 30 నుంచి 40 లక్షల లోపల ఆ మూడంతస్తుల గోపురం పైన నిర్మాణం చేసినట్టయితే అక్కడ ఒడ్యారం నుంచి వచ్చేటప్పుడు కూడా ఆ స్వామివారి కనిపించే విధంగా ఉంటుందని ఒక ఆలోచన తీసుకోవడం జరుగుతుంది. ఈ విధంగా అన్ని ఆలయాలను కూడా అభివృద్ధి పథంలో తీసుకొని పోవాలి. ఇటీవల మామిడిపల్లిలో సీతారామచంద్ర స్వామి మాఘ అమావాస్య జాతర సందర్భంగా అక్కడ ప్రజలు కూడా కోరిన మేరకు అక్కడ కూడా ఒక చిన్న కన్యాల మండపం పెళ్లిళ్ళు పేరటం చేసుకోవడానికి, అదేవిధంగా శ్రీరాముడి మాలాధారణ చేసినప్పుడు వచ్చే భక్తులకు ఉపయోగపరంగా మీద ఉండే షెడ్డు కావాలంటే అక్కడ కూడా షెడ్డును కూడా నిర్మాణం చేసుకునే కార్యక్రమం చేస్తూ ఉన్నాం. లోక కళ్యాణం కొరకు ఆయా గ్రామాల్లో కుల దేవతలుగా, గ్రామ దేవతలుగా, ఈ ప్రాంత దేవతలుగా, ఈ ప్రాంతంలో దక్షిణ కాశీగా పేరు వేణ రాజన్న ఆలయంతో పాటు ఇక్కడ జోడాంజనేయ స్వామి దేవాలయంతో పాటు అనేక దేవాలయాల్లో కూడా ప్రతినిత్యం ధూపదీప నైవేద్యాలు అందివ్వడంతో పాటు లోక కళ్యాణం జరగాలని చేస్తున్నటువంటి ఈ కైంకర్యాలకు తప్పనిసరిగా ఈ ప్రభుత్వం మేలైనటువంటి సేవలు అందించే క్రమంలో భక్తులకు ఆయా ప్రాంతాల్లో ఉన్నటువంటి భక్తుల ప్రజల కోరిక మేరకు పనిచేస్తూ ముందుకు పోతున్నమాట ఈ సందర్భంగా చెబుతూ, 2024-25 బడ్జెట్లో 50 కోట్లు, 25-26 బడ్జెట్లో 100 కోట్లు కలిపి 150 కోట్లు వేములవాడ ఆలయ అభివృద్ధికి, పట్టణ అభివృద్ధి కోసం పెట్టుకోవడం. ఆ తదుపరి జిల్లా కలెక్టర్ గారు వేములవాడ పట్టణ అభివృద్ధిలో భాగంగా ఏదైతే మొదటి దశలో నిధులు విడుదలయ్యని చెప్పిన ప్రభుత్వానికి పంపినటువంటి లేఖతకు ప్రభుత్వం సమ్మతించి అనుమతించి 47 కోట్ల రూపాయలు కలెక్టర్ గారి ఖాతాలో కూడా వేయడం జరిగింది. అంటే 150 కోట్లలో 47 కోట్లు వచ్చి ఆల్రెడీ ఉన్నాయి. ఇంకా 103 కోట్లతో అభివృద్ధి చేసుకోవడంలో భాగంగా 35 కోట్లతో అన్నసత్రం, 76 కోట్ల పైచిలుకుతోని ఆలయాన్ని అభివృద్ధి చేసే క్రమంలో భక్తులు చెప్పే విధంగా భక్తుల మనోభావాలకు అనుగుణంగా దేవాలయాన్ని అభివృద్ధి పథంలో చేస్తామని ఇదివరకు చెప్పినాం. ఒకరిద్దరు మాట్లాడుతున్న మాటలు కూడా మేము పాజిటివ్ కోణంలో తీసుకొని వాళ్ళ ఆలోచనకు అనుగుణంగా కూడా ముందుకు వెళ్ళాలని చెప్పని ఒక నిర్ణయం తీసుకున్నాం. శ్రీ శృంగేరి పీఠ అధిపతి గారు ఇచ్చే సూచనలు సలహాలతోనే ముందుకు వెళ్తాం తప్ప మరొకటి కాదు. మా సొంత ఎజెండా అంటూ ఏ లేదు. ఏ ప్రభుత్వం ప్రజలు చెప్పేది, భక్తులు చెప్పేది ఆ మాట వింటుంది, ఆ మాటకు అనుగుణంగానే ముందుకు పోతాను వాటి సందర్భంగా తెలియజేస్తూ ఇదివరకు అనేక సందర్భాలు చెప్పిన ఎలాంటి అనుమానాలకు తావు లేకుండా, ఎలాంటి అపోహలకు తావు లేకుండా ఆలయ అభివృద్ధిని వేములవాడ పట్టణ ప్రజల, రాజన్న భక్తుల, అదేవిధంగా ఈ మధ్యలో పరిరక్షణ కమిటీగా ఏర్పడేటువంటి వారి ఆలోచన కూడా తీసుకొని ముందుకు సాగుతాం అన్నమాట. వారు మాట్లాడిన ప్రతి మాటపై చర్చ జరుగుతూ ఉంది. వీటిని వైస్ చైర్మన్ కలెక్టర్ గారు కానీ నేను కానీ ప్రభుత్వంలో ఉన్న పెద్దలు కానీ, ఆర్కిటెక్టులు కానీ, స్థపతులు కానీ, పూజారులు కానీ, వేద పండితులు అందరం కూడా వారు చెప్పిన అంశాలను కూడా క్రోడీకరించుకొని మరి భక్తుల మనోబలకు అనుగుణంగా ముందుకు పోవాలని చెప్పని ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకొని ముందుకు పోతా ఉంది. భవిష్యత్తులో ఈ కార్యక్రమం జరిగేటప్పుడు కూడా వారి సూచనలు సలహాలు ఇస్తే తీసుకుంటాం, ఇవ్వాలని కోరుతున్నాం. వారి ఆలోచనకు అనుగుణంగా ముందుకు సాగుతున్న సందర్భంగా తెలియజేస్తూ, దాంతోపాటు జోడంజన ఆలయాన్ని కూడా ఒక్కొక్క దశలో అభివృద్ధి పథంలో తీసుకుని పోతున్న సందర్భంగా తెలియజేస్తున్నాం. అందరికీ నమస్కారం.